హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడికి నేను, మా డాడీ, మా చెల్లి వచ్చాము. ఇది సౌభాగ్య గోసదన్. ఇది మచిలీపట్నంలోని కృష్ణా జిల్లాలో ఉంది. ఇక్కడ విశేషతలను మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను.
हाँ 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 वही दो हज़ार देखा, दो हज़ार नहीं दिया, देखा, दे दिया।
ఇప్పుడు మీకు నేను ఇక్కడ ఉన్న ఈ ప్లేస్లో ఉన్న ప్రతి ఒక్కటి వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ ప్లేస్ చాలా సూపర్గా ఉంది. ఇక్కడ ఈ నేచర్ చాలా బాగుంది. ఇదే ఎద్దుగానుగలు. ఇక్కడే ఎద్దుగానుగల నుంచి నూనె తీస్తారు. చూపిస్తాం రండి. దీని ద్వారానే ఇక్కడ నూనె తీస్తారు. ఎద్దు కట్టేసి దీని చుట్టూ తిప్పుతూ ఇక్కడ ఆయిల్ వస్తుంది. దాన్ని నేను ఎప్పుడు చూడలేదు. అన్ని బిల్డింగ్స్, షెడ్స్ అవే చూసాను. ఇవి చాలా బాగుంది. గడ్డితోటి ఇదంతా కట్టడాన్ని నేను ఎప్పుడు చూడలేదు. ఇక్కడ ఎద్దు కూడా అలసిపోకుండా మంచి పాకలాగా వేశారు. ఇక్కడ ఉన్న లోపల ఉన్నప్పుడు చాలా చల్లగా భలే ఉంది. ఇదంతా చాలా బాగుంది.
దాని నుంచి తయారు చేసింది అన్నమాట అది. అంటే తాటి చెట్టు ఎన్ని రకాల ఉపయోగం ఉంది. తాటి ఆకులేమో తాటి బెల్లం చేస్తాము, తాటి షుగర్ చేస్తాము, తాటి చెట్టుతో ఇల్లు, తాటి ఆకుతో ఇల్లు వేసుకుంటాము, తాటి తాటి చెట్టు మట్ట నుంచి మంచాలు అల్లుతున్నాము,
శుభకార్యాలకు పందిర్లు వేసుకుంటాం.
పెళ్ళిళ్ళకి పందిళ్ళు వేసుకుంటాము, శుభకార్యాలు పెళ్ళిళ్ళు పందిళ్ళు వేస్తాము. ఒక్క తాటి చెట్టు నుంచి వంద రకాల ఉపయోగాలు ఉన్నాయి.
ఒక్క చెట్టు వల్ల.
కానీ దాన్ని మటుకు ఎవరు పట్టించుకోరు.
ఇప్పుడు మీరందరూ చూస్తుంది తాటి చెట్టు. ఈ తాటి చెట్టు నుంచి వచ్చిన బెరడు ద్వారా మంచాలని తయారు చేస్తారు. ఈ మంచ ఇదే తాటి చెట్టు బెరడు. దీని నుంచి తాడుని తీసి ఇలాగ మంచాలని తయారు చేస్తారు.
మనం బెడ్స్ మీద పడుకోవడం వల్ల, ఆ చెక్క బల్ల మీద పడుకోవడం వల్ల మన అక్కడ నుంచి వచ్చిన హీట్ మన బాడీలోకి వెళ్ళి మనందరం తొందరగా అన్హెల్దీ అయిపోతున్నాం. ఇది ఈ మంచాలు అనేవి మన తాతల ముత్తాతల కాలం నుంచి ఉన్నాయి. అవి ఇప్పుడు అంతరించిపోకుండా మన విజయరామ్ గారు ఇవన్నీ ఈ కళని ఒక పది మందికి నేర్పిస్తూ ఆ కళాకారులు చూసారా ఎంత బాగున్నాయో. నేనైతే ఎంతవరకు ఈ మంచాలని చూడలేదు. మీరు ఎవరైనా చూసింటే మాత్రం కామెంట్ చేయండి. ఈ మంచం మీద పడుకుంటే ఆ ఫీలే వేరొస్తుంది. ఇవన్నీ చాలా బాగున్నాయి. వీటి మీద పడుకోవడం వల్ల బాడీ పెయిన్స్ కూడా రావు, బ్లడ్ సర్క్యులేషన్ కూడా జరుగుతుంది. మీరు ఎవరైనా మాత్రం ఇలాంటివి చూసింటే కామెంట్ చేయండి. ఇంతవరకు నేను గోబర్ గ్యాస్ అని నేమ్ వినడమే కానీ దాని గురించి నాకు ఇంతవరకు ఎటువంటి ఐడియా లేదు. ఇప్పుడు నేను అదొకటి అది అంటే ఏంటో తెలుసుకున్నాను. ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, దానిలో పేడని పెట్టి దానిలోంచి యూరిన్ని వేసి దానిలో మగ్ అంటే డంప్ చేస్తారు.
యూరిన్.
అది మగ్గి దానిలో నుంచి వచ్చే గ్యాస్ని ఈ పైప్స్ ద్వారా పంపించి కుకింగ్కి యూజ్ చేస్తారు. మనం ఇంట్లో గ్యాస్ని ఎలా యూజ్ చేస్తామో ఇక్కడ కుకింగ్కి ఈ గ్యాస్ని యూజ్ చేస్తారు.
ఏం ప్రోడక్ట్స్ పండు? అక్క ఏంటివి? ఏ ప్రోడక్ట్.
ఇవి మన ఒంగోలు జాతి ఎద్దులు. వీటిని ఉపయోగించే ఎద్దుగానంలో ఇక్కడ ఆయిల్ తీస్తారు. ఇంకోటి ఫార్మింగ్కి కూడా ఇక్కడ వీటినే యూజ్ చేస్తారు. ఇవి చూడడానికి ఇంత భయంగా ఉన్నా కానీ బాగున్నాయి. ఈ పేడను యూజ్ చేసి ఇక్కడ ఫార్మింగ్ కూడా చేస్తారు.
సౌభాగ్య గోసదన్లో మరొక విశిష్టత, ఇక్కడ ఆవు పేడ ద్వారా ప్రొడక్ట్స్ తయారు చేస్తూ ఉంటారు. వాటిలో ఇదొక ప్రోడక్ట్. ఇది ధూప్ స్టిక్స్. మన ఇంట్లో యూజ్ చేసే ధూప్ ఇవి మన ఇంట్లో యూజ్ చేసే ధూప్ స్టిక్స్ కెమికల్స్ ద్వారా తయారు చేసిన ధూప్ స్టిక్స్. కానీ ఇవి యూజ్ చేయడం వల్ల మన హెల్త్కి మంచిది, ఆక్సిజన్ లెవెల్స్ని పెంచుతుంది. మన ఇంట్లో ఉన్న ధూప్ స్టిక్స్ని యూజ్ చేయడం వల్ల ఆక్సిజన్ లెవెల్ని తగ్గించడం ద్వారా మరియు మన హెల్త్ అన్హెల్దీ మనకి లంగ్స్ని వాటిని డ్యామేజ్ చేస్తుంది.
వీటిని ఆవు పేడ మరియు సుగంధ ద్రవ్యాలను కలిపి తయారు చేస్తారు. ఇవి యూజ్ చేయడం వల్ల చాలా మంచిది హెల్త్కి. అవి యూజ్ చేయడం ద్వారా మన ఇంట్లో యూజ్ చేసేవి దానివల్ల మన ఊపిరితిత్తులకు ఏదో డ్యామేజ్ అవుతుంది, మన లంగ్స్ అవన్నీ డ్యామేజ్ అయ్యి మనకి హెల్త్కి అన్హెల్దీ అవుతుంది అవి. కాబట్టి యూజ్ చేయాలనుకున్న వాళ్ళు ఇవి యూజ్ చేస్తే చాలా హెల్దీ. దీన్ని సోలార్ డ్రయర్ అంటారు. ఈ సోలార్ డ్రయర్లో ఇవి బయట మ్యానుఫ్యాక్చర్ చేసి దీన్ని దీని లోపల పెట్టి హీట్ చేయడం వల్ల అవి ఇలా గట్టిగా తయారవుతాయి. ఇదిగోండి, ఇవన్నీ డ్రై చేస్తున్నారు. సోలార్ డ్రయర్ పద్ధతి ద్వారా వీటిని డ్రై చేస్తున్నారు. ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ ఇంకా చాలా లీవ్స్, క్యారెట్స్ అవన్నీ కూడా ఇక్కడ డ్రై సోలార్ డ్రయర్ ద్వారా డ్రై చేస్తున్నారు.
రెండు వేద్దాం.
అది.
మొదలు పెడింది ఏముంది ఇంకా.
నేను వేసాను.
లైక్.
నాలుగు రకాలు ఉన్నాయి. కేబీఆర్లో నాలుగు ఆరు రెండు మాటు.
డబ్బులు వస్తాయిగా, పంట పండి డబ్బులు వస్తాయిగా. లక్ష్మీదేవి. దూరంగా తప్పకపోవడం కూడా కారణం.
తాత ఏం చేస్తున్నావు? ఏం చేయట్లా? తింటం అయిందా? తింటం అయిందా? తింటం అయిందా?
మీరు
ఇదేం కాయ?
నీరసంగా ఉండాలి.
వచ్చేసి మళ్ళీ మీరు రాకపోయినా పర్లేదు.
ఇప్పుడు ఇప్పుడు దీంట్లో ఏం పెట్టావో అదే మూడోది
మూడోది అదే.
అంతే కదా.
అంతేనండి.
రాంబాబు గారు పొద్దున్నుంచి ఉన్నారు.
ఆ,
ఆయా.
ఆయనే మాకు చేసేది.
అదే ఆయన లేకపోతే మీ పని అవ్వదు.
పిల్లలకి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు.
మరి ఈ ఈ ఈ కూరగాయలు తిన్నావు ఎప్పుడన్నా?
ఆ,
ఏమి తినేది వాళ్ళు?
ఎలా ఉంది?
బాగుంటాయి.
మీ ఫ్రెండ్స్ చెప్పారా?
ఆ, చెప్తాం.
ఏం చెప్పారు చెప్పండి.
అక్కడ అగ్రికల్చర్ ఫెర్టిలైజర్స్ యూజ్ చేయకుండా ఆవు పేడ వాటితో ఆర్గానిక్ గా నీట్ గా హెల్తీగా ఉండిద్ది తింటే అలా.
మరి మీరు అసెంబ్లీలో మాట్లాడారా?
ఆ, లేదు.
మాట్లాడాలిగా. మీరు టీచర్ పర్మిషన్ తీసుకోవాలి. తీసుకుని హెచ్ఎం పర్మిషన్ తీసుకుని అసెంబ్లీలో నువ్వు ఏం చేస్తున్నావు వారం వారం, ఆయన ఎవరు రైతు, ఎంత దూరం, ఇక్కడ ఏమేమి పంటలు ఉన్నాయి, అవి
ఎక్స్ప్లెయిన్ చేయండి.
మీరు అడగాల గురువు గారు చెప్పారు.
వాళ్ళకి ఏం తెలుస్తుందో వాళ్ళకి ఏం తెలిస్తే కదా డౌట్లు అడగటానికి. పండించే పంటల విధానంలో ఫైవ్ లేయర్ మోడల్ అని చెప్పి ఒక పద్ధతి. అంటే వాళ్ళు మన బియ్యం అయితే మొత్తం బియ్యం వేస్తారు, కూరగాయ అయితే అన్ని కూరగాయ వేస్తారు కాకుండా ఇందులో వంద రకాలు ఉంటాయి.
ఉమ్.
అది ఎలా చేస్తారు ఏందనేది మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో విజయరామ్ గారు చూస్తుంటారు ఈ కార్యక్రమం. దానికి ఈ రెండు రాష్ట్రాల నుంచి ఎవరన్నా చూడాలి, ఇట్లా మేము చేయాలి అని అంటే ఇక్కడ చూపిస్తారు అన్నమాట అన్ని కూడా.
ఏం పేరు నీ పేరు?
లాస్య.
లాస్ట్
ప్రణతి.
ప్రణతి.
ఇప్పుడు అమ్మ అన్నం పెట్టుద్దిగా మీకు రోజు, ప్లేట్లో పెట్టుద్దా?
నోట్లో సమాధానం.
పెట్టిద్ది.
ఆ ప్లేట్లో పెట్టినప్పుడు ఉట్టి అన్నమే పెడుతుందా, దాంతో ఏమైనా పెడుతుందా పక్కన?
పెట్టిద్ది కర్రీ.
పెట్టుద్దా? ఎప్పుడైనా ఉట్టి అన్నం పెట్టిందా?
అట్లా.
తిన తినగలుగుతారా? ఇప్పుడు మనం చేసే వ్యవసాయం కూడా ఉట్టి వ్యవసాయం. అంటే మన కంచంలో ఏదైతే అన్నము, పచ్చడి, పప్పు, కూర, రసము, చారు, మజ్జిగ, పెరుగు, నెయ్యి ఇన్ని ఉంటాయి కదా, అవన్నీ మన పొలంలో పండిస్తారు. అందరూ ఏం చేస్తారు, పాలేకర్ గారి విధానంలో వరి పండిస్తున్నారు, లేకపోతే మామిడి పండిస్తారు, లేకపోతే సపోటా పండిస్తారు, లేకపోతే జామ పండిస్తారు. వాళ్ళ పొలంలో వాళ్ళు పండించుకుని హితమైన బయట కొనుక్కుంటారు కదా.
అవును.
అప్పుడు ఇది సంపూర్ణమైన ఆహారం అయిందా?
లేదు.
లేదు కదా. అట్లా ఇప్పుడు మీ అమ్మ కంచంలో ఏవైతే పట్టి పెట్టిందో మీకు తినడానికి, అవన్నీ మీ పొలంలో పండించారు. ఉప్పు తప్ప, ఉప్పు పండించలేక ఇది జరిగింది. అంటే సూర్యుడు మనకి వస్తున్నాడు కదా, రోజు రోజు కనిపిస్తున్నాడు కదా. సూర్యుడు వల్లే ఈ భూమి మీద మనము, పక్షులు, జంతువులు, మొక్కలు అన్నీ బతుకుతాయి. ఆ సూర్యుడు ఉన్నప్పుడు ఒక జామ మొక్క బతుకుతుందా, ఒక మామిడి మొక్క బతుకుతుందా, వరి మొక్క బతుకుతుందా, కూరగాయలు బతుకుతున్నాయి కదా. ఇవన్నీ మనకి పంటలు ఇస్తున్నాయి కదా. ఇవన్నీ వేరు వేరు రైతులు వేరు వేరు ప్రాంతాల్లో చేస్తారు. ఒకళ్ళు జామే చేస్తారు, ఒకళ్ళు మునగ చేస్తారు కదా. ఇలా కాకుండా సూర్యుడితోనే ఇవన్నీ బతుకుతున్నాయి. అవన్నీ ఒక చోట పెట్టుకోవాలి, మనం ఎక్కడికి వెళ్ళకుండా, ఇంకో ఊరు వెళ్ళకుండా, ఇంకో చోటకి వెళ్ళి కొనుక్కోకుండా. ఇలా మనం సూర్యుడు ఎప్పుడు మనకి దర్శనం ఇస్తున్నప్పుడు, సూర్యుడు వల్ల మనం అందరం బతుకుతున్నప్పుడు, మట్టి మనకున్నది, నీరు ఉంది, వర్షపాతం ఉంది, పాలేకర్ గారి జ్ఞానం ఉంది. మనం చేయాల్సింది ఏంటంటే ఇంటికి కావాల్సింది ప్రతి రైతు, ప్రతి వ్యక్తి అంటే నాలుగు వందల గజాల స్థలంలో అన్నీ పెట్టుకోవచ్చు మన ఇంట్లో కావాల్సినవన్నీ. ఆ మోడల్ కూడా నేను చూపిస్తాను తర్వాత. ఇదేంటంటే దగ్గర దగ్గరగా ఎకరంలో ఉండేదంత. ఎకరం పెట్టాలంటే అందరూ మాగాణిలో మట్టిని ఎత్తు లేపాలి. మాగాణులు ఏంటంటే ఈ మానవులు నిర్మిత, మనిషి నిర్మించారు, ప్రకృతి నిర్మించారు. మట్టిని బాగా తగ్గించేసేసి నదులు కట్టేసేసి ప్రాజెక్టులు కట్టేసి నదుల నీళ్ళన్నీ ఒక చోట కట్టి ఆ నీళ్ళని గ్రావిటీ ద్వారా వదులుతారు మనం. అలా వదిలినప్పుడు ఏమవుతుందంటే మొత్తం లక్షల హెక్టార్ల భూమి వరి చేలో ఉంది.
అలా మనం ఎన్నో సంవత్సరాల నుంచి వరి ఒకటే పండిస్తాం. మన కంచంలో మళ్ళీ అది చెప్తాం, మన కంచంలో వరి ఒకటే లేదు కదా, మన కంచంలో ఏమేమి గింజలు లేవు, ఏమేమి కూరగాయలు అన్నీ మన పొలంలో ఉన్నాయి. అట్లా ఇలా ఆవాలు కూడా మనం పండించుకోవచ్చు. కొత్తిమీర, ధనియాలు, మెంతికూర, రూట్ క్రాప్స్, క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, పసుపు, అల్లము, కంద, ఇవన్నీ భూమిలో వచ్చాయి, భూమి పైన వచ్చాయి ఆకుకూరలు. అంతకన్నా పైన వచ్చే కూరగాయలు, అంతకన్నా పైన వచ్చే తీగ జాతులు, అంతకన్నా పైన వచ్చే పళ్ళు. First floor, second floor, third floor ఎలా ఉందో అపార్ట్మెంట్, అలాగే భూమి కూడా పంటలు ఐదు దొంతలు.
పంటలు కూడా ఆ విధంగా చెప్పారు చూసావా?
అడవిలో అడవి మొత్తం ఒకే చెట్టు ఉందా? లేదు కదా. అడవి ఎవరు నిర్మాణం చేశారు?
నే నేచర్ ద్వారా వచ్చింది.
నేచర్, భగవంతుడు, భగవంతుడు నేచర్. అక్కడ చీమ ఉందా? ఏనుగు ఉందా? ఈ రెండు ఉన్నాయి కదా. చీమ తర్వాత పురుగులు ఉన్నాయి, రకరకాల జంతువులు ఉన్నాయి, పాములు ఉన్నాయి కదా, అనేక రకాల జంతువులు ఉన్నాయి. ఇవన్నీ కలిసి అడవిలో ఉంటాయి. అలాగే చిన్న కీటకం తేనెటీగ నుంచి పక్షుల వరకు ఉంటాయి. ఇవన్నీ అడవి మీద ఆధారపడి. అడవిలో ఎవరైనా నీళ్లు పెట్టారా? పెట్టలేదు. మరి అవన్నీ కూడా సహజంగానే అక్కడ కొన్ని వేల సంవత్సరాల నుంచి బతుకుతున్నాయి అడవులు, బయటికి రాకుండా. ఆకులు రాలుతూ ఉంటాయి. ఈ ఆకులు రాలే కదా, ఈ ఆకుల కింద వర్షం పడ్డప్పుడు, మంచు కురిసినప్పుడు తేమ ఉంటుంది కదా, ఆ తేమని ఆరిపోకుండా ఈ ఆకులు కాపాడుతూ ఉంటాయి. వాతావరణంలో సముద్రం ఉంది, మహాసముద్రం ఉంది అంటే పాలు. వాతావరణంలో నీరు ఉంది, ఆ నీరు తేమ, వాతావరణంలో తేమ, ఆ తేమతోనే మొక్కలు బతుకుతాయి.
తేమ
ఇట్లా అడవిని చూసి తయారు చేసిన నమూనా ఇది ఫైవ్ లేయర్ మోడల్. దీంట్లో మన అన్ని కావాల్సిన కూరగాయలు, పళ్ళు, ఆకుకూరలు, దుంపలు అన్నీ పెట్టుకుని బజారుకి పట్టు వెళ్ళకుండా బతకడం ఇది యొక్క ఉద్దేశం. దీన్ని అసెంబ్లీలో చెప్పాలి. చెప్పి మీకు జిల్లాలో, మీ జిల్లాలో ఎవరి దగ్గర ఉన్నారు? ఏడుకొండలు ఉన్నారు, పిడుగురాళ్ళ దగ్గర ఈయన ఉన్నారు, వీళ్ళ దగ్గర తీసుకెళ్ళి చూపించాలి. అలా చేసి దీనికోసం ఎంత? నాలుగు వందల గజాలు, ఫోర్ హండ్రెడ్ స్క్వేర్
నాలుగు వందల అంటే ఒక నాలుగు సెంట్లు, అంటే ఒక ఇల్లు కట్టుదాం ప్లేస్ లో.
ప్లేస్. ఇది ఎక్కడ చేయొచ్చు? గ్రామాల్లో చేయొచ్చు. ఇప్పుడు గ్రామంలో పెద్ద స్థలాలు ఉంటాయి, పట్టణాల్లో ఉంటాయి. గ్రామంలో నాలుగు వందల గజాలు పట్టణాల్లో చేసుకోవచ్చు, నగరాల్లో చేసుకోవచ్చు. నగరాలు అంటే పెద్ద పెద్ద సిటీస్, పొలం కట్టుల మీద చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. నాలుగు వందల గజాల స్థలంలో ఒక చిన్న చెరువు తవ్వుకుని ఆ చెరువు నీళ్ళతో మనకి నీళ్ళు లేకపోయినా, వేసవి కాలం కాలువ లేకపోయినా ఇది చేసుకోవచ్చు. అదంతా నేను చూపిస్తాను. చిన్న చెరువు ఉంది, ఆ చెరువుకి అన్నీ చేస్తాను.
ఎంఐఎన్ అగ్రికల్చర్ తయారు చేస్తాం.